జిల్లా సాగునీటి ప్రాజెక్టులకు బడ్జెట్లో నిధులు కేటాయించాలి. ఏపీ రైతు సంఘం ధర్నా. జగన్ టీవీకు స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాగునీటి ప్రాజెక్టులకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు రాష్ట్ర బడ్జెట్లో తక్షణ నిధులు మంజూరు చేయాలని ఏపీ రైతు సంఘం జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. సోమవారం పార్వతీపురం జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించి అనంతరం పీజీఆర్ఎస్ సూపరింటెండెంట్ జయలక్ష్మికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు ఎం కృష్ణమూర్తి మాట్లాడుతూ నలభై ఎనిమిది సంవత్సరాలుగా జంఝావతి ప్రాజెక్టు పూర్తి కాకపోవడం తీవ్ర అన్యాయమని అన్నారు. ఒడిశాలో పదకొండు వందలు ఎకరాలు, ముప్పై మంది ప్రజలు నివసించే గ్రామం మునిగిపోతుందనే వివాదాన్ని కారణంగా చూపుతూ పనులు నిలిపివేయడం సరైంది కాదన్నారు. పోలవరం ప్రాజెక్టులో వేల ఎకరాలు మునిగిపోతున్నా పనులు ఆగకపోతే జంఝావతి ఎందుకు నిలిచిపోయిందో ప్రభుత్వం స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. కేంద్రం, రాష్ట్రం, ఒడిశాలో ఒకే కూటమి ప్రభుత్వాలు ఉన్న నేపథ్యంలో వివాదం పరిష్కరించి వెంటనే నిధులు విడుదల చేయాలని కోరారు. జంపర్కోట, కాదారు గెడ్డ, వనకాబడి గెడ్డ, పెద్దగెడ్డ మినీ రిజర్వాయర్ల పనులు ఏళ్లుగా పెండింగ్లో ఉన్నాయని, కాలువల నిర్మాణానికి తక్షణ నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. పెద్దగెడ్డ ఎడమ కాలువ నిర్మాణం చేసి పాచిపెంట, సాలూరు మండలాల్లో ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించాలని కోరారు. వెంగళరాయ సాగర్, ఒట్టిగెడ్డ ప్రాజెక్టులు సిల్టుతో నిండిపోయాయని, డీసిల్టింగ్ చేస్తే నీటి నిల్వలు పెరుగుతాయని తెలిపారు. గుమ్మడిగెడ్డపై మినీ రిజర్వాయర్ నిర్మిస్తే కురుపాం, కొమరాడ, జియ్యమ్మవలస, గరుగుబిల్లి మండలాల్లో పదివేల ఎకరాలకు సాగునీరు అందవచ్చని పేర్కొన్నారు. సుంకి, నందివాని వలస గ్రామ నిర్వాసితులకు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడం, బాసంగి గదబవలస గిరిజనులకు భూమి నష్టపరిహారం చెల్లించకపోవడం వంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. చిన్న మొత్తాలతో పూర్తయ్యే జిల్లా ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేసి భారీ ప్రాజెక్టులకు వేల కోట్లు కేటాయించడం అన్యాయమని, ఈ బడ్జెట్లోనే జిల్లా సాగునీటి ప్రాజెక్టులకు ప్రత్యేక నిధులు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు రెడ్డి లక్ష్మునాయుడు, కె రవీంద్ర, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి రెడ్డి రమణమూర్తి, బి నారాయణ, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షులు పి రాము, బి గౌరమ్మ మరియు రైతులు పాల్గొన్నారు.
కోట్ల రూపాయలు లక్ష కోట్ల రూపాయలు మీరు కేటాయిస్తారు. అమరావతి మునిగిపోకుండా ఉండడానికి అందులో నాలుగు రిజర్వాయర్లు నిర్మించడానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. బాలకృష్ణ అల్లుడికి యాభై నాలుగు ఎకరాలు ఇప్పుడు, గతంలో డెబ్బై ఐదు ఎకరాలు ఇచ్చేయడానికి ఈ అంతా కలిస్తే పదహారు వేల కోట్ల రూపాయలు దఖలు పెట్టడానికి మీకు అభ్యంతరం కూడా లేదు. ఒక మాల్ నిర్మించడానికి విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి వంద వెయ్యి కోట్లు విలువ చేసే భూమిని ఆ కార్పొరేట్ కంపెనీకి ఇచ్చేయడానికి మీకు అభ్యంతరం లేదు.
టీసీఎస్ కి కేవలం ఒకే ఒక్క రూపాయి, రూపాయి కూడా కాదు, తొంభై తొమ్మిది రూపాయలకే మీరేమో భూమి కేటాయిస్తారు. డబ్బు లేకపోతే ఈ తప్పుడు పనులన్నీ ఏం చేస్తున్నారు? కాబట్టి ఇక్కడ డబ్బు లేకపోవడం కాదు, డబ్బంతా కూడా కార్పొరేట్లకు ఇచ్చేయడం, మన ఆస్తులన్నీ కార్పొరేట్లకు ఇచ్చేయడం, ఇక్కడ ప్రజలను ఎండబెట్టడం అనేది మీ విధానం అని అర్థమవుతుంది. పైగా మన్యం జిల్లా అయినా వీళ్ళు అమాయకులు కాబట్టి మనం ఏం చేసినా చెల్లిపోతుంది అనే ధోరణిలో మీరున్నారు, కుదరదు. మీరు భద్ర భద్రగిరి ఏజెన్సీలో విప్లవ పోరాటం జరిగిన విషయం మీకు తెలుసు. అలాగే తోటపల్లి రైతాంగం ఎలా తిరగబడ్డారో పరిష్కారం ఏమైందో మీకు తెలుసు. అలాగే పెద్దగడ్డలో ఏం జరిగిందో మీకు తెలుసు. అలాగే మన లచ్చయ్యపేట షుగర్ ఫ్యాక్టరీలో రైతులు ఎలా తిరగబడ్డారో తెలుసు. రైతులు తలుచుకుంటే మీ సంగతి తేల్చేస్తారు. ఇప్పటికైనా సరే బాధ్యతగా మీరు మా నిధులు మాకు కేటాయించాలి. గతంలో చేసిన అన్యాయాన్ని కూడా ఈరోజు సరిచేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నలుగురు కూడా గత బడ్జెట్ లో ఒక రూపాయి కేటాయించకపోయినా బ్రహ్మాండమైన బడ్జెట్ ని పోయారు. మీరు ఎమ్మెల్యేలు, ప్రజల తరఫున ఎన్నికైన ఎమ్మెల్యేలా చంద్రబాబు నాయుడుకు బానిసలా అని నేను అడుగుతున్నాను. ఇలాంటి కుదరవు, ఇక ముందు అంగీకరించే సమస్య లేదు. ఈ బడ్జెట్ లో కానీ మీరు కేటాయించకపోతే వారం పది రోజుల్లోనే వేల మంది ప్రజా రైతాంగాన్ని కదిలించి ఆ కలెక్టర్ ఆఫీస్ దిగ్బంధం కలెక్టర్ ఆఫీస్ దిగ్బంధం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ.
కేటాయించాలి. ఆపేయాలి బడిదేవరకొండ తవ్వకాలని, ఆపాలి బడిదేవరకొండ తవ్వకాలని, ఆపాలి బడిదేవరకొండ తవ్వకాలను, ఆపాలి బడిదేవరకొండ తవ్వకాలను. కేటాయించేంత వరకు పోరాటం.
ఉండన్నా.